మహారాష్ట్రలో పర్యటిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 3,500 కోట్ల విలువైన ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు. నాసిక్లో 27వ జాతీయ యూత్ ఫెస్టివల్ను ప్రారంభించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నవభారత్ నిర్మాణంలో యువత పాలుపంచుకోవాలని పిలుపు. నాసిక్లో రోడ్ షో నిర్వహించిన ప్రధాని మోదీ కాలారాం ఆలయ సందర్శన, ప్రత్యేక పూజలు. దేశవ్యాప్తంగా ఘనంగా వివేకానంద జయంతి... వివేకానంద సందేశాలు యువతకు స్ఫూర్తినిస్తున్నాయన్న ప్రధానమంత్రి. సాగునీటి పారుదల శాఖపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష... కాళేశ్వరం ప్రాజెక్టు, పెండింగ్ ప్రాజెక్టుల పనులపై చర్చ. ఢిల్లీకి బయలుదేరి వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలువురు కేంద్ర మంత్రులు, కాంగ్రెస్ అగ్రనేతలతో భేటీ. ఏపీలో మూడు రైళ్లను ప్రారంభించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బీజేపీ ప్రభుత్వం రైల్వే రంగాన్ని అభివృద్ధి చేసిందని వ్యాఖ్య. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజావాణికి అపూర్వ ఆదరణ... ప్రజాభవన్కు తెల్లవారుజాము నుంచే తరలివచ్చిన బాధితులు. రెండు ఎమ్మెల్సీ ఎన్నికల నిర్వహణ ప్రక్రియలో జోక్యం చేసుకోలేం. బీఆర్ఎస్ అభ్యర్థనను తిరస్కరించిన హైకోర్టు. రాష్ట్రంలో నేటి నుంచి పాఠశాలలకు సంక్రాంతి సెలవులు. ఈ నెల 17 వరకు సెలవులు ఉంటాయని ప్రకటించిన పాఠశాల విద్యాశాఖ. సంక్రాంతి పండుగ దృష్ట్యా టీఎస్ఆర్టీసీ ప్రత్యేక ఏర్పాట్లు. 4,484 బస్సులు నడపనున్నట్లు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ వెల్లడి. వోక్సెన్ విశ్వవిద్యాలయంలో అంతర్జాతీయ కాంక్లేవ్. నూతన ఆవిష్కరణలతో ఆకట్టుకున్న విద్యార్థులు. ఏపీ నుంచి బస్సుల్లో తరలిస్తున్న 30 కిలోల గంజాయి సీజ్. 10 మంది స్మగ్లర్లను అరెస్ట్ చేసిన ఎక్సైజ్ అధికారులు. అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టకు 11 రోజులే మిగిలి ఉన్నాయన్న ప్రధానమంత్రి. సాక్షిగా నిలవడం అదృష్టంగా భావిస్తున్నానని వ్యాఖ్య. ఎన్నికల కమిషన్ల నియామక చట్టంపై స్టేకు నిరాకరించిన సుప్రీంకోర్టు. కేంద్రానికి నోటీసులిచ్చిన అత్యున్నత న్యాయస్థానం. దేశంలో 3,368కి చేరిన కరోనా యాక్టివ్ కేసులు. గడిచిన 24 గంటల్లో కొత్తగా 609 కోవిడ్ కేసులు నమోదు. ఢిల్లీని కమ్మేసిన పొగమంచు, పడిపోయిన ఉష్ణోగ్రతలు, ఆలస్యంగా నడుస్తున్న పలు రైళ్లు. ఉగ్రవాదులకు పాకిస్తాన్ అండగా ఉంటుందన్న army chief general Manoj Pande ఆ దేశ సహకారంతో జమ్మూ కాశ్మీర్లోని చొరబడుతున్నారని వెల్లడి. ప్రపంచ స్థాయి వరకు వాతావరణ సూచనలు అందజేయనున్న ఐఎండీ. జనవరి 15 నుంచి ప్రారంభం కానున్న సేవలు. యెమెన్లోని హౌతీ రెబెల్స్ స్థావరాలపై అమెరికా, బ్రిటన్ ప్రతీకార దాడులు. ఐదుగురు పౌరులు మృతి చెందినట్లు ప్రకటించిన హౌతీ అధికారులు.